తెలుగుదేశంలో కూడా అడుగుతారు. కానీ ఇద్దరు పెద్దలు ఒక నిర్ణయం తీసుకుంటారు, తెలుగుదేశానికి ఎక్కడ, జనసేనకన్నా ఎక్కడ. ఇది రాష్ట్రాన్ని రక్షించుకునే పొత్తు కాబట్టి నోరు మూసుకుని వాళ్ళు ఎవరికి బొట్టు పెడితే వాళ్ళ నా భుజాల మీద మోసి గెలిపించుకునే బాధ్యత నేను తీసుకుంటాను. ఇక్కడ భేషజాలు లేవు, ఇక్కడ పంతాలు లేవు, పట్టింపులు లేవు. ఎవరికి సీట్ వచ్చినా వైఎస్ఆర్సిపి పార్టీ లబ్ధి చెందకూడదు, మనమే ఎమ్మెల్యే అవ్వాలి. ఇంతవరకు ఇబ్బందులు పెట్టిన వాళ్ళని లెక్కలు సరిచేయాలి, రాష్ట్రంలో అధికారంలోకి రావాలి, ఈ రాష్ట్రాన్ని రక్షించుకోవాలి. మన బిడ్డలు ఉద్యోగాలు కావాలంటే పక్క రాష్ట్రాలకు పోతా ఉన్నారు. ఇక్కడ ఇండస్ట్రీస్ రావాలి, పోలవరం దగ్గర నుంచి అన్ని నీటి పారుదల ప్రాజెక్టులు పూర్తి అవ్వాలి, రాష్ట్ర రాజధాని లేని రాష్ట్రంలో రాజధాని కట్టాలి, ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా తెచ్చుకోవాలి, స్పెషల్ జోను, రైల్వే జోన్ తెచ్చుకోవాలి, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఆపుకోవాలి, ఉత్తరాంధ్ర సుజల స్రవంతిని తెచ్చుకోవాలి. ఇలాంటి ఎన్నో బృహత్తర కార్యక్రమాలు ఈ రెండు పార్టీ భుజస్కంధాల మీద ఉంది. దీన్ని కాపాడుకోవడం కోసం చాలా త్యాగాలు చేయాలి. వ్యక్తులు ముఖ్యం కాదు ఈ వ్యవస్థలో, ఈ రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం. దాన్ని పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. దాన్ని ఆచరించడానికి మనందరం నడుం కట్టాలని మరొకసారి మీకు తెలియజేస్తూ, ఎవరు ఎక్కడన్నా ఉత్సాహం కొద్దీ వ్యక్తులు పేర్లు పెట్టి జిందాబాదులన్నా టికెట్ల కోసం మాట్లాడినా అది వాళ్ళ అత్యుత్సాహం, వాళ్ళ అభిమానం తప్ప మా మాట కాదు అని చెప్పి ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తూ, ఎవరికి సీట్ వచ్చినా మనస్ఫూర్తిగా పనిచేస్తామని మరొక్కసారి ఈ వేదిక ద్వారా మీకు, మీ పెద్దలకి అందరికీ తెలియజేస్తూ, ఇంత అభిమానం చూపించిన ప్రతి అన్నదమ్ముడికి, అక్క చెల్లెలకి చేతులు జోడించి నమస్కరిస్తూ, ఈ రోజు జాయిన్ అయిన అన్నదమ్ములందరికీ కూడా గుండెల్లో పెట్టి చూసుకుంటాను. త్వరలోనే మీ గ్రామానికి కూడా మంచి అధ్యక్షుడిని వేస్తాను. ఆయన ద్వారా ఎప్పుడు అర్ధరాత్రి మీకు కష్టం వచ్చినా 24 గంటల్లో ఎప్పుడైనా నాకు ఫోన్ చేసి, నేను ఎప్పుడైనా 24 గంటలు ఫోన్ ఎత్తే మనిషిని, ఎప్పుడు కష్టం వచ్చినా ఎవరు మీకు ఇబ్బంది పెట్టినా ఈ రమేష్ అన్న ఉన్నాడు అని మీరు ముందుకు వెళ్ళొచ్చు అని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తూ.